హలో అందరికీ, శ్రీశైలం వెళ్ళినప్పుడు మేము ఫస్ట్గా దర్శనం చేసుకుంది సాక్షి గణపతి అండి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని మా గోత్రనామాలు చెప్పుకొని అటెండెన్స్ అయితే వేయించుకున్నాం. శ్రీశైలం వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఈయన దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలండి ముందుగానే. తర్వాత నెక్స్ట్ డే అక్కడ గ్రామదేవత అయిన అంకాళమ్మ టెంపుల్ని అయితే విజిట్ చేశాము. ఈ టెంపుల్ మనకి మెయిన్ మల్లికార్జున స్వామి టెంపుల్ లైన్లోనే స్టార్టింగ్లోనే ఉంటుంది. తర్వాత మేము ఇక్కడ క్షేత్రపాలకుడైన వీరభద్ర స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేసాం. ఈ టెంపుల్ మెయిన్ టెంపుల్కి రైట్ సైడ్లో కొంచెం ఫ్రంట్కి వస్తే ఏపీటీడీసీ హోటల్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ స్వామివారు అయితే ఉంటారు. ఇక్కడ మెయిన్ విశిష్టత ఏంటంటే చూడండి, స్వామివారికి పైన ఎలాంటి పైకప్పు లేదండి. అంటే ఎండకెండుతూ వర్షానికి తడుస్తూ ఉంటారనమాట ఈ వీరభద్ర స్వామివారు. వీరభద్ర చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారో కదా. తర్వాత మేము రిటర్న్లో హటకేశ్వరం అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడ స్వామివారు అటిక అంటే కుండపెంకులో స్వామివారు బంగారపు లింగంగా ఉద్భవించారంటండి. మనకి ఇప్పుడైతే అటిక కనిపించట్లేదు కానీ స్వామి లింగం మాత్రం గోధుమ రంగులో అయితే కనిపిస్తుందండి. తర్వాత మేము డ్యామ్ అయితే విజిట్ చేసాము. నేచర్ అయితే ఎంత బాగుందోనండి. మేము వెళ్ళినప్పుడు క్లైమేట్ కూడా చల్లగా ఉంది. సో నెక్స్ట్ శిఖరంకి వెళ్ళాం, కానీ ఇక్కడ ఇంకా ఓపెన్ చేయలేదండి. సో రిటర్న్ వచ్చేసామన్నమాట.